వామపక్ష విద్యార్థి నాయకులతోని సమాజంలో మార్పు సాధ్యమవుతుందని, విద్యను ఆర్జిస్తూనే హేతుబద్ధతతో ఆలోచించి పాలనను ప్రతిబింబించే సమాజంపై తిరుగుబాటు చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావు పిలుపునిచ్చారు. Karimnagar లో మంగళవారం ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు కసిరెడ్డి మణికంఠరెడ్డి అధ్యక్షతన ప్రారంభమైన తెలంగాణ రాష్ట్ర విద్యా వైజ్ఞానిక సైద్ధాంతిక రాజకీయ శిక్షణా తరగతులకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అంతకుముందు ఏఐఎస్ఎఫ్ జెండాను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి సిపిఐ జిల్లా కార్యదర్శి మర్రి వెంకటస్వామి ఆవిష్కరించారు. అనంతరం సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనమనేని సాంబశివరావు మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ విద్యను కార్పొరేటీకరణ, కాషాయీకరణ చేయడానికి జాతీయ విద్యా విధానం తీసుకొచ్చి విద్యార్థుల సంక్షేమాన్ని పూర్తిగా విస్మరిస్తున్నాయన్నారు. నీట్ పరీక్షలో పేపర్ లీక్ అవకతవకలు జరిగాయని దేశమంతా ఆందోళనలు జరుగుతున్న నేపథ్యాన్ని మరవక ముందే దేశవ్యాప్తంగా నిర్వహించిన యూజీసీ నెట్ పరీక్షను రద్దు చేస్తున్నట్లు ప్రకటించడం విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడటమేనని ఆందోళన వ్యక్తం చేశారు. నీట్, యూజిన్, ఎన్ఏటి పరీక్షల్లో జరిగిన అవకతవకలపై సుప్రీంకోర్టు జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలని, తక్షణమే అందుకు బాధ్యులుగా కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ 7,000 కోట్ల పెండింగ్ బకాయిలు తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
పరిపాలనకు సామాజికంగా జరిగే పరిణామాలకు రెండింటికి అనుబంధం ఉంటుంది. పాలకుల నైజాన్ని బట్టి సమాజం ముందుకెళ్తూ ఉంటుంది. సమాజంలో తిరుగుబాటు వచ్చేవరకు పాలకుల మాటే శాసనంగా నడుస్తూ ఉంటుంది. మనందరికీ తెలుసు, ఈ 10 ఏళ్ల కాలంలో భారతదేశం అనేది ప్రజాస్వామిక దేశము, లౌకిక దేశం, మన రాజ్యాంగం లౌకిక రాజ్యాంగం అనే భావనను పక్కన పెట్టేసి ఇది ఒక మతపరమైనటువంటి, పాకిస్తాన్కి ముస్లింల దేశం అయితే హిందువులకు భారతదేశం దేశంగా, ఇది హిందూ దేశంగా సృష్టించడానికి, హిందూ దేశంగా మార్చడానికి చేయని ప్రయత్నం అంటూ లేకుండా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం చేసింది. అయితే మన భారతదేశ పునాదులు వేరు, మన లౌకిక పునాదులు వేరు, మన విలువలు వేరు, మన సాంప్రదాయాలు వేరు. కొన్ని వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి భారతీయ సంస్కృతి సమ్మిళితమైనటువంటి సంస్కృతి.